Telangana thalli విగ్రహం జీవన విధానానికి ప్రతిబింబంలా ఉందని, telangana ప్రజానీకమంతా ఎంతో సంతోషంగా ఉన్నారని MLA Vemula Veeresham అన్నారు. డిసెంబర్ 9వ తేదీ చారిత్రాత్మకమైన రోజని, telangana ప్రజానీకం ఎవరూ ఈ రోజుని మర్చిపోలేరన్నారు. సోనియా దయ వల్లే telangana రాష్ట్రం వచ్చిందన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసన్నారు. telangana ప్రజల ఆకాంక్షలను, పోరాట స్ఫూర్తిని, బలిదానాలను గుర్తించి సోనియా గాంధీ రాష్ట్రాన్ని ఇచ్చారంటున్న ఎమ్మెల్యే వేముల వీరేశంతో మా ప్రతినిధి Raju face to face.
Telangana రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ సచివాలయం వేదికగా telangana తల్లి నూతన విగ్రహాన్ని ఆవిష్కరించబోతా ఉంది అధికారికంగా. ఇదే అంశానికి సంబంధించి ఇవాళ శాసనసభలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి నకిరేకల్ MLA Vemula Veeresham గారు. సార్, ఏంటి గత ఉద్యమ సమయంలో ఉన్నటువంటి telangana తల్లి విగ్రహాన్ని తొలగించి ఎందుకు నూతన telangana తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయవలసి వచ్చింది?
ఉద్యమ సందర్భంలో ఒక్కరిద్దరు వ్యక్తుల మనోభావాలకు అనుగుణంగానే రూపకల్పన చేసుకున్నటువంటిది అప్పుడు ఉన్నటువంటి telangana తల్లి విగ్రహం. telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, telangana రాష్ట్రం వచ్చిన తర్వాత telangana సంస్కృతి సాంప్రదాయాలు, telangana ప్రజల యొక్క కట్టుబొట్టు అలవాట్లకు అనుగుణంగా ఇక్కడ ఉండేటి అమరుల త్యాగాలకు ప్రతిబింబంగా telangana తల్లి రూపకల్పన కావాలని చెప్పేసి ప్రజలు కోరుకోరు. కానీ గడిచిన 10 సంవత్సరాల్లో అట్లాంటి ప్రయత్నం చేయలేదు. అట్లాంటి గెజిట్ కూడా తీసుకొచ్చి telangana తల్లి అని చెప్పేసి చట్టబద్ధంగా చేసినటువంటి దాఖలాలు లేవు. telangana లో ఆనాటి ఈ నేటి ముఖ్యమంత్రి, ఆనాటి ప్రతిపక్ష నాయకునిగా, అప్పుడు ఉన్నటువంటి పిసిసి ప్రెసిడెంట్గా ప్రజల్లో తిరుగుతున్నప్పుడు అనేక మంది ప్రజలు telangana తల్లి అని అంటే కట్టుబొట్టులో కూడా, వేషధారణలో కూడా telangana కల్చరు, telangana సంస్కృతి లేదు అని చెప్పేసి చెప్పినటువంటి సందర్భం. ప్రజాపాలన వచ్చిన తర్వాత, ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక గొప్ప ప్రయత్నం చేసేసి ఇలా telangana తల్లి రూపకల్పం చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
telangana సంస్కృతిని ప్రతిబింబించేటటువంటి బతుకమ్మను telangana తల్లి విగ్రహం నుంచి దూరం చేశారనేటటువంటి విమర్శలు వస్తూ ఉన్నాయి. నిజంగా telangana లో బతుకమ్మకు అంత ప్రాముఖ్యత ఇవ్వలేదా? సబ్బండ వర్గాలు, బహుజనులు ఈ బతుకమ్మను ఆడలేదా?
telangana లో బతుకమ్మ అనేటువంటిది ఒక ప్రాముఖ్యతతో కూడుకున్నటువంటి పండుగ. telangana లో అన్ని వర్గాల, అన్ని సెక్షన్ల ప్రజలు బతుకమ్మ ఆడలే. కొన్ని వర్గాలు ఫస్ట్ గడీలలోనే బతుకమ్మ ఆడినటువంటి సందర్భాలు, ఆ తర్వాత కొన్ని బీసీ కులాలు బతుకమ్మకు ఇన్వాల్వ్ అయినాయి. ఇంకా ఎస్సీ ఎస్టీలు బతుకమ్మ ఆడినటువంటి సందర్భం ఈ రోజుకి ఉన్నది. ఈ రోజుకి ఎస్సీ ఎస్టీల్లో చాలామంది బీసీ కులాలు కూడా బతుకమ్మ ఆడనటువంటి రోజు ప్రజెంట్ now continue అవుతుంది. అట్లని చెప్పేసి బతుకమ్మను, బతుకమ్మ యొక్క కల్చర్ను, సంస్కృతిని ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు, నాతో సహా ఎవరు కూడా తప్పుపట్టట్లేం. బతుకమ్మను అధికారిక పండుగగా, రాష్ట్ర పండుగగా గుర్తించారు. దాన్ని ఈ ప్రభుత్వం కూడా కంటిన్యూ చేస్తూ ఉంది. బతుకమ్మతో పాటు బోనాలు కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి పండుగనే. కాబట్టి బతుకమ్మతో పాటు బోనాలు, ఇటు బోనాల్ని ఇటు బతుకమ్మల్ని రెండింటిని ఒక చేతిలో పెట్టలేము అనేటువంటి దాంతో telangana సంబంధించినటువంటి పంటలు వరి కానీ, మొక్కజొన్న కానీ, జొన్న కానీ, సజ్జలు కానీ ఈ సంబంధించినటువంటి ఒక చేతి పట్టించేసి ఆశీర్వాదం తీసుకుంటున్నటువంటి బిడ్డలకు అభయం ఇస్తున్నటువంటి పద్ధతుల్లో రూపకల్పన చేయడం జరిగింది.
ఫైనల్గా చెప్పండి సార్, ఆదాని అటు రేవంత్ రెడ్డి కలిసినటువంటి టీషర్ట్లు వేసుకొని ఇవాళ అసెంబ్లీకి వారు వచ్చిన సమయంలో వారిని అరెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకు ఇటువంటిది చేయాల్సి వచ్చింది? ప్రతిపక్షాలు కూడా ఒకవైపు కేంద్రంలో అటు అధిష్టానం ఆదానికి వ్యతిరేకంగా ఉంది, ఇటు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి దగ్గర అవుతా ఉన్నారు అనేటటువంటి కామెంట్స్ ఉంది.
అది పచ్చి అబద్ధం. ఎక్కడ దగ్గరైనటువంటి దాఖలాలు లేవు, ఎక్కడ ఇదైనటువంటి దాఖలాలు లేవు. అదానికి నా నియోజకవర్గంలోనే దాదాపు 290 ఎకరాల భూమి అదే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, అదే బీఆర్ఎస్ మంత్రి దగ్గరుండి వాళ్ళు మార్కెటింగ్ చేసి కొనిచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఆదాని పెట్టుబడులకు కావలసినటువంటి వనరులు కానీ భూములు కానీ సమకూర్చింది బీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ ప్రభుత్వం తప్ప మేము సమకూర్చింది లేదు. ప్రజల మనోభావాలు దెబ్బతినొద్దు, గాయపడొద్దని స్కిల్ యూనివర్సిటీ కూడా 100 కోట్లు అదాని ఇస్తానని ముందుకు వస్తే కూడా వాటిని కూడా మేము రిటర్న్ పంపించేసాం. ఇది మా చిత్తశుద్ధి. చేసినటువంటి తప్పులు బయటకు వస్తాయి. అదానితో వాళ్ళు అంటగాగినటువంటి అంశాలు, అదానికి వాళ్ళు భూములు ఇచ్చినటువంటి అంశాలు, అదానికి వాళ్ళు ఎక్కడెక్కడ ఏ వ్యాపారాలకు సంబంధించినటువంటి అవకాశాలు కల్పించారో అవన్నీ ఆధారాలతో బయటికి రాకముందే దొంగే దొంగ దొంగ అన్నటువంటి చందంగా వాళ్ళ నడవడిక, వాళ్ళ ప్రవర్తన ఉందనేది నేను భావిస్తాను.
కెమెరా పర్సన్ జానకిరెడ్డితో రాజు, Swatantra TV, హైదరాబాద్.